కుండలిని శక్తి యొక్క స్వరూపము. యోగశాస్త్ర సిద్ధాంత ప్రకారము కుండలిని శక్తి మనసు, ప్రాణము, నాదము మరియు బిందు అను ఈ ఐదు విషయములు బ్రహ్మాండము యొక్క వ్యాపకత్వమును మనకు తెలియపరచును. అందువలన యోగశాస్త్రములో వీటిని గురించి తెలుసుకొనుట అత్యవసరము. కుండలిని శక్తిని గురించి ఎంత చెప్పినా విషయము స్వల్పమే అవుతుంది. వనములు, పర్వతములు, నదులు, సరోవరములు మరియు సముద్రములతో కూడిన భూమి యొక్క ఆధారము శేషనాగుడు బ్రహ్మ యొక్క శక్తి అయినట్లుగానే అన్ని యోగములకు తంత్రములకు ఆధారము కుండలిని శక్తి అయి ఉన్నది. అందువలన మూలాధారంలో నివాసముండేడి సూక్ష్మ శక్తి కుండలిని యొక్క ధ్యానమును సాధకుడు చేయవలసి ఉంటుంది. ఆ శక్తి కోటి కోటి విద్యుత్ పుంజముల సదృశముగా ఉండి మూలాధారంలో గల స్వయంభూలింగమును మూడున్నర చుట్లతో పరివేష్టించి యుండును. ఆ మహాదేవిని ప్రాణమంత్రము అనగా ప్రాణముతో మేల్కొల్పి బ్రహ్మరంధ్రము వరకు తీసుకుని వచ్చిన సాధకుడు ముక్తుడవుతాడు. ఆ చంచల శక్తి నిద్రించిన నాగిని వలె నుండి తన స్వయం ప్రభల యొక్క మహా తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. సుషుమ్న మార్గమును అనుసంధానించబడిన మూలాధార చక్రంలో సర్పము మాదిరి చుట్టు చుట్టుకొని సూక్ష్మస్థితిలో నిష్క్రియంగా నిర్జీవ స్థితి లాంటి సమాధి స్థితిలో ఉన్న ఆ వాగ్దేవి మంత్ర బీజ స్వరూపిణి కుండలాకారంలో స్వర్ణకాంతులీనుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ శక్తియే నిర్భయ స్థితులను అనుగ్రహించే విష్ణు శక్తి అయి ఉన్నది. వైష్ణవి మహాశక్తి తత్వము సత్వ రజ తమోగుణములకు మాతృకా శక్తి అయి. ఈ శక్తి మహాశక్తి తత్వము సత్వ రజ తమోగుణములకు మాతృకా శక్తి అయి ఉన్నది. ఈ శక్తి స్వయం ప్రభలతో దేదీప్యమానంగా మూలాధారంలోని అగ్ని తేజ పుంజము మధ్యన ఉండే జీవశక్తి అయిన కుండలిని శక్తిగా పిలువబడుతున్నది. ఈ శక్తియే ప్రాణరూపంలో ప్రాణుల యందు విరాజమానమై ఉంటుంది. సాధకులు ప్రాణాయామము ద్వారా తమ అంతరంలో ఈ శక్తిని దర్శించగలరు. ఈ పరబ్రహ్మ స్వరూపిణి శబ్ద బ్రహ్మమయమైన దేవీ శక్తికి అనేక ఆకృతులు ఉన్నాయి. వాటిని మనము వర్ణించలేము. ఇటువంటి వర్ణనాతీతమైన దివ్య రూపములు కలిగి స్వయముగా అనుభవమునకు వచ్చేటి శక్తి కుండలిని శక్తిగా పిలువబడుతున్నది. ఈ శక్తి మూలాధార చక్రంలో ఉండి అన్ని కోర్కెలను తీర్చుతూ ఉంటుంది. ఈ మహాశక్తి కుండలిని దేవి యొక్క వర్ణన యోగశాస్త్రంలో అనేక విధములుగా చేయబడి ఉన్నది. ఈ ఆత్మశక్తి మూలాధారము వద్ద గల కందము అను ప్రదేశమున నిద్రాణ స్థితిలో ఉండును. అజ్ఞానంలో ఉన్న మానవులు ఈ శక్తిని ఎరుగక లౌకిక బంధములలో చిక్కుబడి ఉంటారు. ఈ శక్తి మోక్షదాయకమని యోగులందరికీ తెలుసు తెలియను. ఈ పరదేవతా శక్తి అయిన కుండలిని శక్తి మూలాధారంలో మూడు మూడున్నర చుట్లు చుట్టుకొని సర్పాకృతిలో నిద్రించి యుండును. ఎప్పటి వరకు ఆ శక్తి నిద్రించి ఉంటుందో అప్పటి వరకు జీవుడు పశు పక్ష్యాదుల మాదిరి అజ్ఞాన స్థితిలో ఉంటాడు. కుండలిని శక్తి మేల్కొనకుండా ఎన్ని యాగములు చేసినా జ్ఞానము లభించదు. ఈ ఆధారశక్తి నిద్రించిన సకల జగత్తు నిద్రాణ స్థితిలో ఉండును. ఆ శక్తి మేల్కొంటే ముల్లోకములు జాగృత స్థితిలో ఉంటాయి. అందువలన కుండలిని శక్తి జాగృతమవకుండా సాధకులు చేసే జ్ఞాన సాధనలన్నియు నిష్ఫలము కాగలవు. ఆధార శక్తి నుండియే ఈ విశ్వము ఉత్పన్నమయి అందులోనే లీనమగును. దీనిని తెలుసుకొనుట సహజముగా గురువును ఆశ్రయించవలసి ఉంటుంది. అతడు అజ్ఞానము మరియు అంధకారములకు అతీతముగా ఉన్న ఆ జ్యోతిర్మయ చిదాత్మను గురించి తెలుసుకుని కృతార్థుడై ఉంటాడు. ఆధారశక్తి జ్ఞానము కలగగానే మనుష్యుడు అన్ని పాపముల నుండి విముక్తుడవుతాడు. విద్యుత్ సమమైన మహాకాంతులతో మూలాధారంలో విరాజమానమై ఉన్న ఆత్మశక్తిని అవలోకించుట వలన ముక్తి లభిస్తుంది. గురువు స్వయంగా ప్రసన్నుడైన ముక్తి మార్గమునకు ఆటంకమేమున్నది? ఈ శక్తిని కొందరు ఆధార శక్తి అని, కొందరు సుషుమ్నా శక్తి అని, మరికొందరు కుండలిని శక్తి అని, కొందరు సరస్వతీ శక్తి అని పిలుస్తారు. ఈ శక్తియే మహామాయగా, మహాలక్ష్మిగా, మహాదేవిగా, సరస్వతిగా మరియు అవ్యక్త స్థితిలో ఆధారక శక్తిగా ఉండి సాధకుల మనసు, ప్రాణము, శరీరంలో క్రియలను చేయిస్తుంది. ఈ శక్తి నుండి విశ్వమంతయు ప్రభవించినది.